నమస్తే, welcome to BRK. నేను చక్కర్ల ఝాన్సీ. ఇవాళ మనతో పాటు మన స్టూడియోలో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ప్రొఫెసర్ డాక్టర్ Mullapudi Sathyanarayana మూర్తి గారు. మరి గురుగారు ఉన్నారు కాబట్టి మనకున్న సందేహాలు కానీ డౌట్స్ కానీ ఏమైనా సరే అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా ఝాన్సీ. ఝాన్సీ లక్ష్మీబాయి లాగా ఉన్నావు.
<laughs> Thank you so much గురుగారు. గురుగారు, మరి ఆధ్యాత్మిక పరంగా చూసుకున్నట్లయితే కూడా ఇప్పుడు ఒక టాపిక్ ఏంటి అని నడుస్తోంది అని అంటే స్త్రీల దుస్తులకు సంబంధించి ఎలా వేసుకోవాలి ఏంటి, అసలు ఆ దుమారం అంతా కూడా దేవతల మీదకి వెళ్ళి వాళ్ళు ఆ కాలంలో చేశారు, అది చేశారు, అక్కడ రేంజ్ వరకు అలా కాంట్రవర్సీ వెళ్తా ఉంది గురుగారు. సో ఈ రోజు మేము ఆ టాపిక్ అడగాలని అనుకుంటున్నాము.
తప్పకుండా.
మరి అప్పుడు శివాజీ గారు స్టార్ట్ చేశారు ఇష్యూ. ఆయన అంటే మంచి చెప్పడానికి ట్రై చేస్తూ కొన్ని వాడకూడని పదాలు వాడడం వల్ల అది పూర్తిగా నెగటివ్ అయిపోవడం, దాని తర్వాత Anasuya ఎంట్రీ అవ్వడం, ఇంకొంతమంది ఎంట్రీ అవ్వడం, వాళ్ళందరూ ఎంట్రీ అయిన తర్వాత వాళ్ళు పాతకాలంలో ఎప్పుడో మాట్లాడినవి కూడా తీసేసి ఇప్పుడు కొంచెం డీప్ గా చూసేసి సినారియో అయితే చేస్తున్నారు. మరి ఇంత జరిగిన తర్వాత ఏమైనా మార్పు వచ్చిందంటారా అసలు?
ఇప్పుడు నీ పేరు ఝాన్సీ, నువ్వేమో అడిగే క్వశ్చన్స్ అన్ని ఝాన్సీ లక్ష్మీబాయి లాగా డేర్ అండ్ డాషింగ్ అడుగుతున్నావు.
<laughs>
అలాగే ఆయన పేరు శివాజీ, ఛత్రపతి శివాజీ లాగా పాపం మంచి చెప్పాలనుకున్నాడు. కాకపోతే సినిమా ఫీల్డ్లో ఉన్నాడు కాబట్టి కొంచెం సెటైర్లు వేయడం అలవాటు కాబట్టి పాపం ఏదో లాంగ్వేజ్లో ఫ్లోలో చెప్పాడు. దాంతో ఫుల్ బ్యాడ్ అయిపోయాడు.
అవును.
బ్యాడ్ అయిపోయినా ఎప్పుడు కూడా కులాలు, మతాలు, డ్రెస్సుల గురించి, స్త్రీల గురించి మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. They are very sensitive issues అనమాట. సో ఆయన టీచర్ కాదు కాబట్టి ఆయనకు తెలియదు. బట్ శివాజీ గారు చెప్పిన తర్వాత చాలా మార్పులు వచ్చినాయి. ఎలా అంటే డ్రెస్సింగ్స్లో ఇప్పుడు మెట్రోస్లో ఆడపిల్లలంతా వస్తున్నారు. సో బాబాయ్ శివాజీ వస్తాడరా బాబు అన్నట్టుగా బయటికి వెళ్ళినప్పుడు మామూలుగా మంచిగా వెల్ డ్రెస్డ్, నీట్ డ్రెస్డ్, లక్ష్మీదేవుల్లా ఉన్నారట అందరూ చెప్తున్నారు.
<laughs> <laughs> ఓకే.
అయితే మోడ్రన్ డ్రెస్సులు వేసుకోవచ్చు, తప్పేం లేదు. మోడ్రన్ డ్రెస్సులు గరికపాటి నరసింహారావు గారు కూడా ఒకనొక సమయంలో స్త్రీల వస్త్రధారణ గురించి చెప్పి ఆయన కూడా చితకగూడేశారు మొత్తం అందరూ ఉమెన్స్ మహిళా సంఘాలు.
ఓకే.
సో ఇక్కడ ఏంటంటే ఎవరు ఎవరి డ్రెస్ గురించి వాళ్ళు చెప్పనవసరం లేదని ఉద్రేకపడ్డారు కదా. జనరల్గా ఇప్పుడు నేను ఒకటి చెప్తాను చూడండి, మోస్ట్ డెవలప్డ్ కంట్రీస్ అయినటువంటి యుఎస్ఏలో కమలా హ్యారిస్ మన ఇండియన్ బ్రీడ్, వైస్ ప్రెసిడెంట్గా చేసింది. ఇప్పుడు రేపు ట్రంప్ తర్వాత కాబోయే ప్రెసిడెంట్ ఆమె అమెరికాకి. ఆమె వెల్ డ్రెస్డ్ నీలాగే వేసుకొస్తుంది. తర్వాత నెక్స్ట్ సునీత విలియమ్స్ అంతరిక్షానికి వెళ్ళింది.
<chuckles>
ఆమె చిన్న చిన్న బికినీలు వేసుకుని వెళ్ళిందా? మామూలు నీలాగే వెల్ డ్రెస్డ్గా వెళ్ళింది. తర్వాత కల్పనా చావ్లా, సైంటిస్టులు వీళ్ళంతా వెల్ డ్రెస్డ్. అంటే ఎప్పుడు కూడా వీళ్ళు డ్రెస్సుల మీద అసలు వాళ్ళు మరి మన ఇండియాలోనే ఇలా ఉంటే అమెరికాలో ఎలా వేసుకోవాలా? చిన్న చిన్న షార్ట్లు వేసుకోవాలి. అలా కాకుండా ఫుల్గా వేసుకుంటారు. అలాగే కార్పొరేట్ సాఫ్ట్వేర్ కంపెనీలు కానీ, కార్పొరేట్ ఆర్గనైజేషన్స్ యుఎస్లో కానీ, ఇండియాలో కూడా డ్రెస్ కోడ్ ఉంటుంది.
అవును.
సో డ్రెస్ కోడ్ ఉంటుంది కాబట్టి ఫుల్ డ్రెస్డ్ వాళ్ళు వేసుకుంటారు డ్రెస్.
ఫార్మల్సే వేసుకోవాలి అని అంటూ ఉంటారు.
మరి ఎక్కడ ఆక్షేపణ లేవు. ఇక్కడ సినిమా ఫీల్డ్లోను ఈ టీవీ ఫీల్డ్లో ఏమవుతుందంటే వాళ్ళు చిన్న చిన్న అట్రాక్షన్ కోసం, కమర్షియల్ ఎలిమెంట్స్ కోసం చిన్న చిన్న డ్రెస్సులు వేసుకోమంటారు. వాళ్ళు వేసుకుంటారు. వేసుకున్న తర్వాత అప్పట్లో రాధిక కూడా, చిరంజీవి గారితో యాక్ట్ చేసిన సూపర్ స్టార్ రాధిక కూడా వేసేది. వేసి మోడర్న్ డ్రెస్సులు వేసేసి మళ్ళీ షూటింగ్ అయిపోగానే వెంటనే ఇలా కప్పేసుకునేది అని అంటారు, వెంటనే షూటింగ్ స్పాట్లోనే. అలా చేస్తుంటే Anasuya ని ఎవరేం అనకపోదురు.
ప్రొఫెషనల్ వైజ్ అలా వర్క్ రిలేటెడ్ వెళ్ళినా కూడా వాళ్ళు స్వతహాగా వచ్చినప్పుడు ఏంటనేది చూస్తారు కాబట్టి అది అంత సినారియో చేయరు.
అలాగే ఆమెను ఎంక్వైరీ ఇప్పుడు మన మహిళా సంఘాలన్నీ ఉద్రేకపడిపోయినాయి, అన్నీ బాగున్నాయి. Anasuya గారు మరి తర్వాత నెక్స్ట్ ఫంక్షన్ ఏదో ఒకటి చేస్తేనంట ఈ మధ్య కాలంలో ఈ ఇష్యూ అయిపోయిన తర్వాత శుభ్రంగా శారీ కట్టుకుని వచ్చిందంట. That is the effect of Shivaji. అలాగే మన ఆమెను ఉమెన్స్ చైర్పర్సన్ వాళ్ళంతా అందులో ఉన్న డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళు ఉమెన్స్ కమిషన్ వాళ్ళు పిలిచారు కదా, వాళ్ళందరూ కూడా మామూలుగా పైజమా కుర్తాలు నీలాగా పంజాబీ డ్రెస్సులు వేసుకొస్తారు కదా. ఆ రోజు శివాజీని ఇంట్రాగేషన్ చేసేటప్పుడు అమ్మ వీడు వస్తున్నాడు రా బాబు అని చెప్పి శారీస్ కట్టుకుని వచ్చారని చెప్తున్నారు. అంటే ఎఫెక్ట్ కనబడకుండా పడింది, మంచి మార్పు తీసుకొచ్చాడు శివాజీ.
ఓ ఓకే
అయితే మోడర్న్ డ్రెస్సింగ్లో ఎప్పుడు ఆడపిల్లలకి మనము ఇండియన్ కంట్రీలో ఏంటంటే మనము డ్రెస్సింగ్ మీద ఆంక్షలు పెట్టకూడదు. సరదాగా జీన్స్ వేసుకుంటారు, సరదాగా డ్రెస్సులు మోడర్న్ డ్రెస్ వేసుకుంటారు. ఇప్పుడు మా స్టూడెంట్స్ ఉన్నారు, medical students, engineering students, commerce వాళ్ళు కూడా, సిఏ చేసేవాళ్ళు ఫార్మల్ డ్రెస్సింగ్ ఉంటుంది. మెడికల్ వాళ్ళు కొంచెం ఫాస్ట్గా ఉంటారు, ఇంజనీరింగ్ వాళ్ళు కొంచెం మామూలుగా ఉంటారు. It varies అనమాట. అలా మనం గమనిస్తూ ఉంటాం. సో నీకు ఇంకొక బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తాను. గోవా సిటీలో ఏమైందంటే అక్కడ వెళితే అందరూ లోకల్ గోవాలో ఉన్న వాళ్ళంతా కూడా ఫుల్ డ్రెస్ వేసుకుంటారు, పంజాబీ డ్రెస్ లాగా.
ఓకే
అక్కడ బయట నుంచి వస్తారు చూడు, విలేజెస్ నుంచి, బాంబే నుంచి, బయట హైదరాబాద్ నుంచి వచ్చేవాళ్ళు ఫుల్ బాంబే వాళ్ళు Anasuya గారు వేసుకున్న డ్రెస్సులు ఏంటి వేసుకునేవారు. దాన్ని అంటే లోకల్ వాళ్ళు ఎప్పుడు వాళ్ళు మామూలు ఫార్మల్ డ్రెస్సులు చూడు.
ఓకే ఓకే.
అంటే ఎప్పుడైనా సరే ఇది ఏంటంటే షోపటప్కి వాళ్ళు వేసుకున్నారనమాట గోవాలో అక్కడ.
ఇంకొక రకంగా మన సౌత్ లో కన్నా నార్త్ లో కొంచెం మోడర్న్ డ్రెస్సెస్ ఇన్ జనరల్ గా కూడా కొంచెం వేసుకుంటూ ఉంటారు.
యా, ఇప్పుడు నువ్వు ఎక్కడొచ్చిందంటే ఇప్పుడు నేను ఢిల్లీలో కంప్లీట్, నేను ఢిల్లీ, క్యాల్కటా, ముంబైలో మన ఆనంద్ మార్గ ఆశ్రమాలు ఉన్నాయి. 200 కంట్రీస్లో మన ఈ ఆశ్రమాలు ఉన్నాయి. సో 300 బ్రాంచెస్ ఇండియాలో. దానికి నేను రిప్రజెంటేటివ్ గురువుని నేను ఆనంద్ మార్గ టోటల్ ఆశ్రమానికి. అక్కడ చూస్తాను నేను కెన్యా దేశస్తుడు ఎలా వేస్తాడు డ్రెస్, లండన్ వాడు వేస్తాడు, ముంబై స్టూడెంట్ ఎలా వేస్తాడు, ఢిల్లీ ఆశ్రమంకి వచ్చే వాళ్ళు ఎలా వేస్తారు, ఇవన్నీ చూస్తాం. వాళ్ళు అవి నార్త్లో అవి కామన్. పాపం వాళ్ళంటే వాళ్ళు వేసుకున్నారు, వాళ్ళు వచ్చి మనకి ఈ హైదరాబాద్ వచ్చి మనల్ని చెడగొట్టినట్టు శుభ్రంగా డ్రెస్ ఏంటి, శుభ్రంగా మా ఫ్యాషన్ డిజైన్ స్టూడెంట్స్ ఉంటారు, వాళ్ళంతా ఏం చేస్తారు అనుకుంటున్నాం, సిగరెట్లు పక్కనే తాగేస్తారు మొత్తం.
<chuckles>
మెడికల్స్ చాలామంది వేరే సౌత్కి అలవాటు చేస్తారు.
అక్కడ కాస్త డిఫరెంట్ కొంచెం కల్చర్ వేరే ఉంటుంది సౌత్ తో పోలిస్తే.
ఇప్పుడు కేపీహెచ్బి మెట్రో స్టేషన్ దగ్గర మాదాపూర్, జూబ్లీహిల్స్ దగ్గర చూస్తే వైన్ షాపుల్లో ఆడపిల్లలు వచ్చేసి బాటిల్స్ తీసుకుంటున్నారు, సిగరెట్లు పక్క నుండి కాల్చేస్తున్నారు. ఓపెన్ అయిపోయింది, ఇంకా బాంబేలా టైప్లో అయిపోయింది. సో నో ప్రాబ్లం, ఇప్పుడు తాక్కోవచ్చమ్మా, ఎవరైనా తాక్కోవచ్చు, చేసుకోవచ్చు, సాంప్రదాయం. వీళ్ళందరూ ఏమంటున్నారు ఈ యొక్క డిబేట్లు చేసే వాళ్ళంతా, పేరెంట్స్ చెప్పాలంటే పేరెంట్స్ ఎందుకు చెప్తారు చెప్పు? పేరెంట్స్ సరదాగా గారంగా పెంచుకుంటారు పిల్లల్ని. అతి గారాబం చేసేసారు. అతి గారాబం చేసేయడం వల్ల ఏమవుతుంది, వీళ్ళ చిన్నపిల్లలు, వీళ్ళకి తెలియదు, మెచ్యూరిటీ తెలియదు, వేసుకుంటారు డ్రెస్సులు. అయితే సింపుల్ లివింగ్, హై థింకింగ్ నేర్పాలి పిల్లలకి. అందుకనే వీళ్ళందరికీ కూడా ఒక గురువు ఉండాలి. స్పిరిచువల్ పాత్రలో స్వామి వివేకానంద లిటరేచరు, ప్రభాత్ రంజన్ సర్కార్ గారు, ఆనందమూర్తి గారి లిటరేచరు, పరమహంస యోగానందుల వారి లిటరేచరు అలవాటు చేస్తే ఆశ్రమానికి వచ్చే వాళ్ళు అంతా ఎవరు అలా వేసుకోరు. ఇప్పుడు సమంత ఉంది, సమంత మామూలు డ్రెస్సులు వేసుకుంటుంది, ఎప్పుడైనా కాంట్రవర్సీకి వచ్చిందా సమంత? Because
ఇంకోటి వర్క్ పరంగా లేకపోతే ఆ రోజు ఆ లొకేషన్ లేకపోతే ఆ మాడ్యూల్ లేకపోతే ఆడున్న ఫంక్షన్ పరంగాను దాని పరంగా వేసుకున్నది అది అప్పటి వరకే ఉంటది. దాన్ని ఎవరు పాయింట్అవుట్ చేయరు, ఎందుకనంటే దానికి అలాగే వెళ్ళాలి కాబట్టి.
yes yes yes
so అలా ఆ విధంగా చూస్తే అయ్యేది కాదు. కాకపోతే ఇది ఎటు పోయినా నేను అవే వేసుకుంటాను అనే దృక్పథంతో బయటకు వచ్చింది కాబట్టి ఇంత సినారియో అయింది. ఇంకొక రీజన్, శివాజీ గారు అన్న తర్వాత అది ఆల్రెడీ కాంట్రవర్సీ అయింది, అది మేబీ కొన్ని రోజులతో అక్కడే ఆగేదేమో. కానీ Anasuya గారి ఎంట్రీ ఇంకా మిగతా వారి ఎంట్రీ రావడం వల్ల అది ఇంకా డ్రాగ్ అయిపోయిందని అనిపిస్తోంది.
అవును అవును. శివాజీని పాపం ప్రెస్ మీట్ ఆ ఉమెన్స్ కమిషన్ దగ్గర నుంచి బయటకు వచ్చిన తర్వాత ఆయన చెప్తుంటే జాలేస్తుంది. మంచి ఒక మాట అన్నాడు, ఏమన్నాడు, నాకు అర్థమైంది ఏమిటంటే మంచి చెప్పకూడదని, సలహాలు ఇతరులకు ఇవ్వకూడదని. మనం కూడా అలాగే ర్యాష్గా చెప్పేవాళ్ళం, రూడ్గా, అందరూ మారాలని. సో తర్వాత మనకే అర్థమైంది ఏమిటి, ఇప్పుడు తల్లిదండ్రులు గారాబంగా పెంచుకుంటారు పిల్లల్ని, డిక్టేటర్షిప్ చేయరు. నువ్వు ఈ డ్రెస్ వేయాలా, ఈ డ్రెస్ వేయాలా అని అనరు. మనము ఎడ్యుకేట్ చేయాలి పిల్లల్ని. అందువలన డిక్టేటర్షిప్ చేసే నువ్వు ఈ డ్రెస్ వేసుకోవాలంటే వాళ్ళు వేసుకుంటారు, కారులో మార్చేస్తారు. ఇప్పుడు యుఎస్లో ఉన్నారు, యుఎస్లో ఏం చేస్తారంటే డ్రెస్సులు, ఇప్పుడు మా స్టూడెంట్స్ ఉంటారు స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీ, ఎంఐటి, ఈ స్టూడెంట్స్ అంతా కూడా మామూలు ఇక్కడికంటే షార్ట్స్లో వేసుకుంటారు. ఇప్పుడు ఆడపిల్లలు ఎందుకమ్మా, ఆడపిల్లలు ఇష్టం, మగ గాడిదలు వేసుకోవట్లేదమ్మా. మగాళ్ళు ఫుల్ బెంగళూరులో ఇప్పుడు కాదు 30 years back ప్యాంట్లు కరువు అయినట్టు ఏ లుంగీలు కట్టుకోవచ్చు కదా, లేకపోతే ఫుల్ పైజమాలు ఉన్నాయి అవి వేసుకోవచ్చు కదా, నైట్ డ్రెస్సులు.
<laughs>
పగలు పగలు షార్ట్లు వేసుకుంటారు తెలుసా నీకు. ఇప్పుడంటే కామన్ అయిపోయింది, ఇప్పుడు 40 years 30 years.
అవును అవును,
అప్పుడు వీళ్ళెవర్రా బాబు నిక్కర్లు వేసుకొచ్చేస్తున్నారు అనుకునేవాళ్ళం.
అప్పట్లో
ఆ నిక్కర్లు కూడా అబ్బాయిలు మళ్ళీ ఆ దాంట్లో పెద్ద జేబులో స్టైల్గా చేతులు పెట్టడం, ఏదో ఏదో ఐఏఎస్ ఇప్పుడే పాస్ అయినట్టు, ఎవడ పడితే ఆడి ఇష్టం వచ్చినట్టు చేసి, అసలు ఈ ఆడపిల్లలందరినీ డ్రెస్సింగ్లో పాడు చేసింది మగాళ్ళమ్మ.
<laughs>
ఎందుకనంటే ఫుల్ ప్యాంట్లు వేసుకోవచ్చు కదా, లేడీస్ సరదాగా స్టైలిష్గా ఉంటుందని వేసుకోవచ్చు.
<laughs> అకేషన్ కి తగ్గట్టు. ఇప్పుడు మీరు అన్నట్టుగా సినిమాలో ఆ సీన్ కి సంబంధించి అప్పుడు వేసుకున్నారు, లేదా ఈ షూట్ కి సంబంధించి వేసేసుకున్నారు, అప్పుడు ఏమన్నారు నాకు తెలిసి మాక్సిమం.
యా అంతే. తర్వాత మళ్ళీ ఎస్ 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 అదొకటిను. అందరూ Anasuya నే, ఆయన శివాజీ అందరినీ క్రిటిసైజ్ చేయలేదు. ఒక షాపింగ్ మాల్కి హీరోయిన్ అయినటువంటి నిధి అగర్వాల్ ఒక ఈ బికినీల చిన్న డ్రెస్సులు వేసుకురావడం వల్ల అక్కడ ఆ దురదృష్టవశాత్తు అనుకోకుండా చిరగడం, దాంతో ఆవిడ ఇబ్బంది పడడం, ఇవన్నీ చూసి పాపం మన శివాజీ ఏం చేశాడంటే, ఎందుకు మీకు ఈ దుస్థితి మీరు కోరి తెచ్చుకోవడం, ఇలా చిరిగితే అబ్బాయిలు చూస్తారు కదా అన్న మంచి ఉద్దేశంతో చెప్పాడు.
కాస్త మోడర్న్ డ్రెస్ తను వేసుకోవడం వల్ల ఆ రోజు ఆ మాల్లో పెట్టడం కూడా ఒక కారణం అని చెప్పేసి, అంటే అంత పెద్ద ఈవెంట్ జరుగుతున్నప్పుడు, అంతమంది సెలబ్రిటీస్ వస్తున్నప్పుడు మీరు అలా ఎక్కువగా రద్దీ ఉండే చోట పెట్టుకోకుండా ఇంకో దగ్గర పెట్టుకోకుండా కూడా అయ్యేదని చెప్పేసి కూడా చాలా అయ్యింది.
ఎగ్జాక్ట్లీ, అవును,
But end of the day ఆ పాయింట్ ని తీసుకొని అయితే శివాజీ గారు అయితే వ్యాఖ్యలు చేశారు.
వ్యాఖ్యలు చేశారు. అయితే ఈ దాన్ని ఏమంటారు, ఆ డ్రెస్సులు ఇబ్బంది. గరికపాటి నరసింహారావు గారు ఏమన్నారు, అంతకుముందు ఉపన్యాసంలో ఏదో చెప్పారని చెప్పేసి ఆయన మీద కూడా అప్పట్లో ఉమెన్స్ అందరూ కూడా తిరగబడిపోయారు. సో ఇలా ఇది కామన్. ఇవి అసలు మోస్ట్ మోడర్న్ మ్యాన్ ఎవరో తెలుసా? డ్రెస్సులు వేసుకుంటే రాదమ్మా, ఫుల్ డ్రెస్సులు వేసుకున్నా ఫుల్ ఇచ్చేసిన ఈ ప్రపంచానికి తెలియనటువంటి ఒక గొప్ప మహానుభావుడు ఉన్నాడు.
ఎవరు ఆయన?
అసలు ఆయనంత మోడర్న్ డ్రెస్ ప్రపంచంలో ఎవరు వేసుకోలేదు. ఆయన ఇంతవరకు ఎవరు క్రిటిసైజ్ కూడా చేయలేదు తెలుసా? అంత గొప్ప మహానుభావుడు ఆయన రమణ మహర్షి గారు.
ఎవరు గురుగారు? ఓకే, రామ్.
గోచి కట్టుకునేవాడు, మొత్తం బాడీ ఫుల్ బాడీ ఎక్స్పోజ్, పైన క్రిందంతా కూడా.
ఓ
అంటే ఆయన ఎంత సింపుల్ లివింగ్, మహాత్ముడు ఆయన, జగద్గురు ఆయన. గోచి కట్టుకున్నా మరి ఆయన ఏమన్నా అన్నారా? ఇప్పుడు మరి మగపిల్లలందరూ షార్ట్లు వేసుకొస్తుంటే మేము తిడుతున్నాం కదా, ఏంట్రా షార్ట్లు, ఏంట్రా టార్న్ జీన్స్ ఏంట్రా అంటాం. ఎందుకు? ఇప్పుడు చిరిగిపోయిన ప్యాంట్లు వేసుకుంటే దరిద్రం, ఏదైనా చిరిగింది వేసుకుంటే దరిద్రం అంటారు శాస్త్ర ప్రకారం.
అవును అవును అవును.
వీళ్ళు కోరుకుని కలకత్తాలో బాంబేలో వాళ్ళేరు, నేను చూస్తున్నాను కదా, మన వాళ్ళంతా టార్న్ జీన్స్ కొనుక్కొని వేస్తున్నారు, చింపేసుకుంటున్నారు ఇంకా. అందువలన ఇప్పుడు ఈ మోడర్నిటీ ఇదంతా, ఇప్పుడు ఈ జీన్స్ ప్యాంట్లు ఇవి అవి అన్నీ, మేము railway mixed high school English medium స్కూల్లో చదివాను నేను రాజమండ్రిలో. ఆంగ్లో ఇండియన్స్ ఉండేవారు, మా టీచర్స్ అంతా ఆంగ్లో ఇండియన్స్. ఈ డ్రెస్సులు గిస్సుల కంటే ఇంకా చిన్న షార్ట్లు వాళ్ళు వేసేవారు అప్పట్లో. వాళ్ళే ఫార్మల్గా గౌన్లు వేసేవారు, ఇక్కడ వరకు వచ్చేది గౌన్లు. అండ్ డిసెంబర్ 31 రోజున ఫంక్షన్ చేసుకునేవారు. ఏం చేస్తున్నారు వీళ్ళు అని రైల్వే ఇన్స్టిట్యూట్ అని ఉండేది, ఇలా డోర్ చేసి చూసేవాడిని. ఎవరి హస్బెండ్ వాళ్ళ వైఫ్తో పట్టుకొని సినిమాలో చూపిస్తారు చూడు, హిందీ సినిమాల్లో వైన్ పట్టుకొని డ్యాన్స్ చేస్తున్నారు. అక్కడ కూడా ఇలా అగ్లీ డ్రెస్సులు లేవు.
ఓవరాల్గా మామూలుగా నాకు తెలిసి అది వీళ్ళెవ్వరు ఎంటర్ కాకుండా ఉండింటే అది శివాజీ గారితోనే ఎండ్ అయ్యేది.
ఎస్, శివాజీ గారు మంచి మంచి సిగ్నల్గా వెళ్ళి ఉండేది సమాజంలో.
ఎంత సీరియస్ అయినా, ఎంత కాంట్రవర్సీ అయినా, ఎంత గొడవలైనా అక్కడే కట్టేది. వీళ్ళందరూ వచ్చేసరికి వచ్చిన వాళ్ళు ఇంకా ఎక్కువ బ్యాడ్ అయిపోతున్నారు.
రెచ్చగొట్టారు. అదే అంటున్నా, ఎప్పుడు కూడా మనిషి పడిపోకూడదు, పడిపోతే నాలుగు రాళ్ళేసి ఇంకా పడగొట్టేస్తారు. అందువల్లనే తిరగబడాలి. ఎప్పుడు స్టూడెంట్స్కి నేర్పించేది ఏంటి, ఫైటింగ్ కెపాసిటీ నేర్పించాలి. ఏదైతేనేమి మొత్తం మీద సుఖాంతమైంది, శుభంగా ముగిసింది. శివాజీ గారు భయంతో ఎవరైనా మోడర్న్ డ్రెస్సులు వేసుకోవాలనుకున్న మోడర్న్ డ్రెస్సులు వేసుకోవచ్చు, పాపం శివాజీ ఏమని అనలా, మోడర్న్ డ్రెస్ వేసుకో.
<laughs>
అలాంటి పిచ్చి డ్రెస్ వేసుకుంటున్నప్పుడు ఒక్కసారి శివాజీ గుర్తొస్తున్నాడు అనమాట, బాబోయ్ శివాజీ వస్తున్నాడు ఎందుకురా బాబోయ్ అని చెప్పి.
ఓవరాల్గా ఏంటనంటే వెళ్తున్న చోటుకు తగ్గట్టు ఒక్కొక్కసారి వేసుకుంటే కొంచెం మనకి సేఫ్టీ వైజ్గా కూడా ఉంటుంది.
అంతే కదమ్మా, సేఫ్టీ అనే కాదు. ఇప్పుడు మనము ఎక్కువ నరదృష్టి తగిలేస్తుంది. దృష్టి ఇప్పుడు ఈ ఎక్స్పోజర్. ఇప్పుడు నీ దగ్గర డబ్బులు ఉన్నాయనుకో, ఫర్ ఎగ్జాంపుల్ మన ఒక పిచ్చోడు తిరుపతికి వచ్చాడు, టీటీడీకి, తిరుమల తిరుపతి దేవస్థానం. వాడు ఒంటి నిండా 250 ఎంతో ఒక 50 కేజీల బంగారం వేసుకున్నట్టు ఇదంతా వేసుకున్నాడు. అందులో పేపర్లో కూడా వచ్చింది, గూగుల్లో కూడా ఉంటుంది చూడు. అలాంటి వాడు బంగారం వేసుకుని వెళ్తే ఎవడో ఒకడు పొడి చేయాలనిపిస్తుందా అనిపిస్తుందా? పొడి చేసి దొబ్బేస్తారా దొబ్బరా?
అలాంటి బుద్ధున్న వాళ్ళు ప్రేరేపితులు అవుతారు అయ్యుండొచ్చు.
మరి అలా అది ఆ ఉద్దేశంతో మనవాడు ఇప్పుడు అసలు మనకి ఇండియాలో పర్వాలేదమ్మా. నేను ఒక చిన్న ఇన్సిడెంట్ చెప్తాను, బీహార్లో జరిగింది చెప్తాను. కరెక్ట్, మంచి బాగా గుర్తు చేసావు కాబట్టి. ఒకసారి ఏం జరిగిందంటే, మనము ఈ బీహార్లో మేము ఆనంద్ మార్గ్ ఆశ్రమం మనది వారణాసిలో కాశీలో ఉంది. కాశీ వెళ్ళిన తర్వాత మేము అక్కడి నుంచి ఒక బస్సులో తీసుకెళ్తున్నాం ఒక 50 మందిని. ఎక్కడికి? గయాకి వెళ్తున్నాం. గయాకి వెళ్తుంటే అప్పుడు ఏం జరిగింది, మధ్యలో సాసారం అని ఒక ఊరు ఉంటుంది. అక్కడ తారాపీఠ అని ఒక ఊరుంది, ఆ గుడి ఉంది. ఆ గుడి దగ్గర బస్సు ఆపాడు వాడు, ప్రైవేట్ బస్సులో. అవి ప్రైవేట్ బస్సులో అయితే ఒక ఆమె అందులో నుంచి దిగి, 45 years aunty ఒక ఆమె దిగి హోటల్లో తినడానికని వెళ్ళింది. ఫస్ట్ ఏదో చికెన్ చెప్పుకుంది, ఆ కర్రీ బాగాలేదని మళ్ళీ ఫిష్ చెప్పుకుంది. ఆ ఫిష్ అది బాగాలేదని ఇలా కెలుకుతుంది. ఆమె పిచ్చామె అనుకున్నాడేమో వాళ్ళు, గౌన్లో ఉంది, అమెరికా నుంచి ఆంటీ కాబట్టి గౌన్ వేసుకొని ఉంది. సో మీది ఏ ఊరు అని ఏదో సంథింగ్ అడుగుతున్నట్టున్నాడు. హైదరాబాద్ అని చెప్పింది అంటే ఈవిడ. ఇంకా ఏదో తాగేస్తున్నారు ఇద్దరును. ఇంకా ఏదో ఎక్కడికి వెళ్తున్నారు అంటే గయాని ఈమె ఆన్సర్లు ఇస్తుంది. వాళ్ళు అడిగితే ఆన్సర్లు ఇవ్వకూడదు మనం. ఆన్సర్లు ఇస్తుంటే ఎలా వచ్చారంటే బస్సులో అని అన్న తర్వాత ఇంకా ఏదో అడుగుతుంటే మా కార్లో వస్తారా అని అడుగుతున్నాడంట. కార్లో వస్తారంటే బస్సులో వస్తుంటే కార్లో ఎందుకు వస్తాము అని అంటే ఈయన అడగండి అని నన్ను చూపించింది. అప్పుడే నేను బస్సులో నుంచి దిగా. దిగి ఏంటి ఈమె అని వెళితే ఆమెని అడుగుతున్నారు కదా, ఆయన అడగండి ఆమెను చూపిస్తుంటే నేను ఆడికొచ్చాను. ఏంటి అంటే వాడు ఏమంటున్నాడు, మంచి వినయంగా చూడు దున్నపోతులో ఉన్నాడు, ఎంత లావుగా ఎంత ఎత్తుగున్నాడు. మా ఏమంటున్నాడు, సార్ స్పెషల్గా గాడి కావాలా మీకు, స్పెషల్ కార్లు అని. అంటే ఏంటి, ఈమె మీద కన్నుపడింది ఎత్తుకుపోవడానికి అనమాట. అయితే ఏంటి అంత ఈజీ అంటే బీహార్లో అంత తెగిచ్చేస్తారు, నార్త్లో ఎప్పుడు రఫ్ ఉంటారు. అందుకనే శివాజీ చెప్పింది వినాలి. అప్పుడు నేనేం చేశా, ఎందుకు కారు, ఎందుకు మాకు స్పెషల్ కార్, ఎందుకు మాకు బస్సు ఉంది కదా అన్నాను. బస్సులో వచ్చారా అని ఏమంటున్నాడు, అవునంటే కండక్టర్ని పిలండి అన్నాడు. ఆ కండక్టర్ ప్రైవేట్ బస్ పాపం, వాడు వచ్చాడు. వాడు క్యో అని గట్టిగా అన్నాను, అప్పుడు దాకా మనల్ని అమాయకుడు అనుకుంటున్నారని. అనగానే క్యో అనని వాడు కాకి బట్టల్లో ఉంటే నేను ఏ ఆర్టీఓ ఏమో అందుకని అడుగుతున్నాడేమో అనుకున్నాను. మనం ఎందుకు పిలుస్తాం కండక్టర్ని, వాడే వచ్చాడు ఈ లోపల కండక్టర్ని. ఈమె నెంబర్ నాకు కావాలంటున్నాడు వాడు. ఈమె నెంబర్ నాకు కావాలి అంటుంటే అప్పుడు ఏం జరిగింది, ఆమె వాడేమో దండం పెడుతున్నాడు వీడికి, వద్దు వద్దు అని. ఎన్నిసార్లు అయినా సరే ఆమె నెంబర్ కావాలా, ఆమె నెంబర్ కావాలా, ఆమె నెంబర్ తాగేసి వాడికి మత్తు ఎక్కేసింది వాడికి. అందుకని వాడు వెంట పడుతున్నాడు. అప్పుడు నేను ఆ ఆంటీని నెమ్మదంగా అక్కడి నుంచి ఎదుర్కొని తీసుకెళ్ళి బస్సు ఎక్కించేసాం, మేము బస్సు వెళ్ళిపోయాం. ఆ తర్వాత ఆ కండక్టర్ని అడిగితే ఇక్కడంతే కామన్ సార్, ఇక్కడ తాగేస్తారు నార్త్లో. అసలు గయాలో ఆ సాసారం అనే ఒక మొత్తం బీహార్లో అసలు మందు బ్యాండ్ అనమాట. మనం పోలీసులకు ఫోన్ చేస్తే వచ్చి తీసుకెళ్ళిపోతారు వాడిని. అదంతా వేస్ట్ కదా ఈ గొడవలన్నీ. అలాగే నోయిడాలో మా గోరేగాంలో ఢిల్లీలో స్టూడెంట్స్, గర్ల్స్ స్టూడెంట్స్ ఎంత తెలివైన వాళ్ళు ఉంటారంటే నార్త్ ఇండియాకి వాళ్ళకి మెచ్యూరిటీ ఎక్కువ, సౌత్ ఇండియన్స్ మనకి మెచ్యూరిటీ తక్కువ. మనం డ్రెస్సులు వేసేసుకుంటాం కానీ తప్పించుకోవడం తెలియదు. వాళ్ళు డ్రెస్సులు వేసుకుంటారు, వాళ్ళకి ఏ టైంకి వేసుకోవాలా ఏ టైంకి తీసేయాలో తెలుసు వాళ్ళకి, పెద్ద దేశముదురులు నార్త్ ఇండియన్స్. అందుకని వాళ్ళు ఏం చేస్తారంటే నోయిడాలో గోరేగాం నుంచి వచ్చిన స్టూడెంట్స్ సాయంత్రం 6 అయ్యేసరికి గర్ల్స్ ఇంటికి వచ్చేస్తారు, మెయిన్ సిటీకి వచ్చేస్తారు. వచ్చేసి లేదా ఇళ్ళకి వెళ్ళిపోతారు. ఢిల్లీలో 6 దాటిన తర్వాత ఆ కొన్ని ఏరియాస్ ఉన్నాయి నోయిడా గోరేగాం, తొందరగా ఇంటికి వెళ్ళిపోతారు, లేకపోతే అక్కడ టీజింగ్ ఉంటుందన్నమాట. అలాగే గయాలో ఒకసారి మేము ఒక 20 years back, ఇది ఇప్పుడేనా అండి అంటే శివాజీ గారు చెప్పింది అక్షర సత్యాలు. అంతకు 20 years బ్యాకే మేము 2 మెటాడోర్లలో మేము తుఫాన్ వ్యానుల్లో గోవా వెళ్ళేటప్పుడు, గయా వెళ్ళేటప్పుడు కాశీ నుంచి యాక్సిడెంట్ అయిపోయింది రాత్రి 1 గంటకి. అక్కడ రోడ్లు కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు డ్రమ్ములు పెట్టారు. యాక్సిడెంట్ అయిపోతే వీళ్ళందరికీ ఒక కారులో ఉన్న వాళ్ళందరూ ఏడుస్తున్నారు. ఏడుస్తుంటే మేము ఏమైందని కంగారుగా వెళ్ళాం. వెళ్తే అప్పుడు ఏం జరిగింది, ఏంటి ఏం జరిగింది అని అడిగితే, వెళ్తే మేము ఏమైందంటే గట్టిగా అరవకండి, నాకు లైసెన్స్ లేదంటాడు వాడు. లోకల్ పర్మిట్ అంటారు కదా, నేషనల్ పర్మిట్ లేదంట, ఓన్లీ ఆ స్టేట్ పర్మిట్ వరకు ఉందంట. సో నేషనల్ పర్మిట్ లేదండి అంటాడు. నెక్స్ట్ రెండవది ఇంకోటి ఏం జరిగిందంటే పర్మిట్ లేదు ఇక్కడ, అక్కడ నుంచో వద్దు సార్, అక్కడ లైట్లు ఉన్నాయి కదా అక్కడ నుంచి ఉన్నామంటే వద్దు సార్, అక్కడ దొంగలు వచ్చేస్తారు, గజ దొంగలు వచ్చేస్తారు, దోపిడీ దొంగలు రాత్రులు మిమ్మల్ని దోచేస్తారు. ఏంటి 15 మంది ఉన్నాం మేము. అంటే North India is very dangerous. అందువలన శివాజీ చెప్పాడు అట్లా. అయితే Anasuya కూడా ఆమెను అనకపోయినా సరే ఆమె అన్నెసరిగా ఇంటర్ఫియర్ అవడం వల్ల ఈ నాగబాబు గారు కూడా అనవసరంగా ఆమెను సపోర్ట్ చేస్తూ ఆమె ఇన్వాల్వ్ అవడం, ఇలా రకరకాల పర్సన్స్ ఎవరికాళ్ళు ఫేమస్ అవ్వాలని ఇన్వాల్వ్ అయిపోవడం వల్ల అది చిలికి చిలికి గాలివానలాగా అయిపోయింది. బట్ సమ్హావ్ ఏం జరిగిందంటే గుడ్ ఎండ్ వచ్చింది చక్కగా. ఇప్పుడు లేడీస్లో చేంజ్ వచ్చింది, గర్ల్స్లో చేంజ్ వచ్చింది. చేంజ్ వచ్చి చక్కగా అంతా మోడర్న్ డ్రెస్సులు చక్కగా వేసుకుంటున్నారు. బట్ అలా చిన్న చిన్నవి కాకుండా ఫార్మల్ డ్రెస్లో యుఎస్ కల్చర్లో చక్కగా ఫుల్గా వేసుకోవడం, ఎంతో డిగ్నిఫైడ్గా మహాలక్ష్మిలా కనబడుతున్నారు. ఇది క్లియర్గా మెట్రో స్టేషన్, మెట్రో ట్రైన్స్లో మనకు కనబడుతున్నారు, బస్సుల్లో కనబడుతున్నారు. షాపింగ్కి వచ్చిన వాళ్ళని చూడండి. అండ్ పేరెంట్స్లో కూడా చేంజ్ వచ్చింది. మొట్టమొదట ఈ చిన్న చిన్న పిల్లలకి మెచ్యూరిటీ ఉండదు కాబట్టి తల్లిదండ్రులదే తప్పు ఈ ఇష్యూలో, 100కి 100% తల్లిదండ్రులదే తప్పు. ఏదో అమాయకుడు దొరికాడని శివాజీ మీద పడిపోయారు, కానీ తల్లిదండ్రులదే తప్పు, తప్పు, తప్పు ముమ్మాటికి. ఎందుకంటే తల్లిదండ్రులు చెప్పుంటే పిల్లలు ఖచ్చితంగా వింటారు. ఇప్పుడు నేను 4th క్లాస్లో 5th క్లాస్లో ఒక అమ్మాయిని చూశాను, చిన్ని ఒక అమ్మాయి. ఆ అమ్మాయి అప్పుడు మెచ్యూరిటీగా మాట్లాడేది కాదు, అమాయకురాల్లాగా ఉండేది, అందరినీ రివర్స్లో అనేది. ఆ అమ్మాయి మ్యారేజ్ అయిపోయిన తర్వాత ఇప్పుడు 23, 26 years, 27 years అయిపోయింది అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్. వచ్చింది, ఆమెకు కూడా ఒక ఏజ్ వచ్చేసింది. ఇప్పుడు ఎంత మెచ్యూర్డ్గా మాట్లాడుతుందంటే, ఈ అమ్మాయి అయినా ఆ అమ్మాయి ఏంటి ఎంత మెచ్యూర్డ్గా మాట్లాడుతుంది అన్నాం. అంటే ఇప్పుడు అలాంటి డ్రెస్సులు వేసుకునే వాళ్ళంతా మెచ్యూరిటీ లేక అనమాట. అంతేకాని అది ప్రొఫెషనల్గా అవసరం కాబట్టి వేసుకున్నారు. మళ్ళీ వెంటనే ఇలా కప్పేసుకోవాలి, మన రాధికా గారు కప్పేసుకున్నట్టు. ఇప్పుడు అంతా మంచిగా ఎండ్ అయిపోయిందమ్మా అది.
రైట్, thank you గురుగారు. ఈ అంశానికి సంబంధించి అంటే మీ విశ్లేషణ అందించారు, ధన్యవాదాలు.
Thank you అమ్మా, ధన్యవాదాలు.